ఒరే ఈది కుక్క, ఈది కుక్క చేష్టలు మానుకో. కాస్ట్లీ డాగ్ లాగా వ్యవహరించు. నీ బతుకు జడ ఇంకా నువ్వు మారకపోతే ఎందుకురా? వాసన వెనక పరిగెత్తావనుకో, లాఠీ కర్ర ఎత్తుకొని నడుము మీద వేస్తారు. ఒక్కటేస్తే నడ్డిరిగి ములుగుతా ముక్కుతా వచ్చి పడతావు. అవసరమా? కాస్ట్లీ డాగ్ లాగా వ్యవహరించు. పెడిగ్రీ, పెరుగన్నం, బిర్యానీ, మటన్, చికెన్ తెచ్చి పెడతారు. బైక్లలో, కార్లలో తిప్పుతారు, వాకింగ్కి తీసుకెళ్తారు. అంతేగాని లేబర్ డాగ్ లాగా వ్యవహరిస్తే ఎట్లుంటుంది? వాసన చూసి వాసన వెనక పరిగెత్తడం ఎందుకు? ఇంకా మారవా నువ్వు? నువ్వు నీ లెవెలతో పెట్టుకోవా? ఎందుకురా నీకు ఈ బోడకా చేష్టలు? పోయే కాలం దగ్గర పడితే ఇలాగే ఉంటుంది. మహామహులే పోయారు పోయే కాలం దగ్గర పడి బోడకాలతో పెట్టుకొని. బోడకాలతో పెట్టుకోవడం అంత మంచిది కాదు. కొంచెం డిగ్నిటీ ఉండాలా. నీ బతుకు జడ.